రైట్ సరిపోతుందా?
అందరూ ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి. అందరు కళ్ళు మూసుకుంటాం. ప్రోటోకాల్ ప్రారంభం అవుతుంది. దీర్ఘ శ్వాస తీసుకోండి. ఓంకారం చెప్పాల్సి ఉంటుంది మూడు సార్లు. శ్వాస తీసుకోండి. అందరూ నమస్కార స్థితి, చేతులు నమస్కార స్థితిలో పెట్టుకోండి. సంవదధ్వం సం వో మనాంసి జానత. అందరూ ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి. అందరు కళ్ళు మూసుకుంటాం. ప్రోటోకాల్ ప్రారంభం అవుతుంది. దీర్ఘ శ్వాస తీసుకోండి. ఓంకారం చెప్పాల్సి ఉంటుంది మూడు సార్లు. శ్వాస తీసుకోండి. అందరూ నమస్కార స్థితి, చేతులు నమస్కార స్థితిలో పెట్టుకోండి. సంవదధ్వం సం వో మనాంసి జానతాం. దేవా భాగం. మనసులను ఒకటిగా చేసుకుందాం. ఈ విధంగా.